Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనం మెంతాకు పప్పు ఎలా తయారు చేయాలో చూ చూద్దామండి. చాలా టేస్టీగా చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిదండి మెంతాకు అనే అనేది. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ముందుగా మనము ఒక కుక్కర్ తీసుకొని మనం ఎంత కావాలో అన్ని బ్యాలు వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఒకటిన్నర గ్లాస్ బ్యాలు వేసుకొని నీళ్ళు పోసేసి బాగా శుభ్రం చేసుకోవాలి. ఒకసారి కడిగేసుకుంటే సరిపోతుంది మనకి. ఇలా కడిగిన తర్వాత కొన్ని వాటర్ వేసుకుంటున్నాను బ్యాలు మునిగేంత వరకు. ఇప్పుడు వచ్చేసి పసుపు వేసుకుంటున్నాను, ఒక అర స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి మనం కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లి ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకున్నాం కదా, ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మెంతాకుని ఒక రెండు కట్టలు మెంతాకుని వేసుకుంటే మనకి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. తర్వాత వచ్చేసి కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అన్నిటిని వేసేసుకోవాలి. నేను టమోటాలు వచ్చేసి చారు కోసం అండి, అవి కూడా రెండు టమోటాలు పెడుతున్నాను. దీంట్లోనే మనం జీలకర్ర కొంచెం ఒక స్పూన్ అంత జీలకర్ర వేసుకొని కారం కూడా ఒక రెండు స్పూన్లంత కారం వేసుకుందాము. తక్కువ తినేవాళ్ళు కారం తక్కువ వేసుకోవచ్చు. తర్వాత చింతపండు అండి, చింతపండు కూడా కొంచెం వేసుకోవాలి. వెల్లిపాయలు, జీలకర్ర, ఎల్లిపాయలు ఇవన్నీ వేసుకుంటే మనకు చాలా టేస్టీగా ఉంటుందండి. కరివేపాకు కూడా వేసుకుందాము. ఒకసారి ఇలా కలిపేసుకుందాము. కలిపేసుకొని చూసుకొని కొన్ని వాటర్ పైన వేసుకుంటే సరిపోతుంది మనకి. ఇలా వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని మనం మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి రెండు విజిల్లు అనేది వచ్చేసాయి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఈ టమాటాలు పెట్టాము కదా మనం చారు కోసం, ఆ టమాటాలు తీసి ఒక గిన్నెలోకి పెట్టేసుకుందాము. ఈ చారు కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపిన తర్వాత మనము ఉప్పు తగినంత వేసుకొని మనం పప్పు ఎనుపుకుంటాం కదా, పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా ఎనిపిన తర్వాత మనము తర్వాత వేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని చిన్న బాల పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఒక గంట ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఎల్లిపాయలండి, ఎల్లిపాయలని కూడా వేసుకోవాలి. ఎల్లిపాయల తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనం ఇప్పుడు వచ్చేసి పప్పు పప్పులో ఈ తర్వాత వేసేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి తిరువాతని ఒకసారి ఇలా బాగా పప్పులో కలిసేటట్టు కలుపుకోవాలి. మనకు మెంతాకు పప్పు అనేది రెడీ అయిపోయిందండి. ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ పప్పు. మనకు మెంతాకు పప్పు అనేది మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం చారు కూడా దీంట్లో ఎలా తయారు చేయాలో చూద్దామని. ఇట్లా కొంచెం పప్పును తీసుకోవాలి. దాంట్లోనే ఈ పప్పులో ఆ టమాటాలను కూడా పెట్టేసుకుందాము. మనం రెండు సపరేట్ తీసుకున్నాం. ఆ టమాటాలను పెట్టేసుకొని బాగా మెత్తగా చేసుకోవాలి టమాటాలన్నీ పప్పు గుత్తితో. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకుందాము. తర్వాత వచ్చేసి వాటర్ అండి, ఎంత కావాలో అన్ని వాటర్ వేసుకోవచ్చు మనము. మనం చారు కోసం కాబట్టి కొంచెం లూజ్ ఉంటే సరిపోతుంది. తర్వాత కరివేపాకు వేసుకుందాము. వేసుకొని మనం స్టవ్ వెలిగించి కూడా బాగా ఉడకాలండి. ఇప్పుడు వచ్చేసి రసం పొడి కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ రసం పొడి వేసి చూడండి బాగా ఉడుకుతుంది. ఒకసారి ఇలా కలిపేసుకుందాము. మనకు చారు అనేది కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది మనకు చారు కూడా. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి చారు కూడా. మెంతాకు పప్పు కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని కొన్ని వీడియోస్ కోసం.